Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. బాబు గెలిచినందుకు కాదు, అసలు జగన్ బాధ ఏంటంటే, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా నేను అసలు విషయాలు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో విషయం ఏంటి అంటే, సాధారణంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ఎందుకని బాధపడతారు? అరే ఎందుకు ఓడిపోయాము, తెలుగుదేశం పార్టీకి అంత అనూహ్యమైన విజయం ఎలా వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ససేమరా ఇష్టం లేదు, అది తీవ్రంగా ఆయన కలిసివేస్తుంది, ఆ బాధ ఉంటుంది అని చెప్పేసి అయితే సాధారణంగా ఏ ఒక్కరైనా సరే భావిస్తూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి బాధ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినందుకు కాదు, ఇంకొకటి ఉంది. అదేంటి అంటే, అదే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి అనూహ్య విజయం. ఏంటి అంటే, ఇదే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి ఏ స్థాయికి వచ్చారు? 2014లో పోటీలో లేరు, మద్దతు మాత్రమే తెలిపారు. 2019లో డైరెక్ట్గా ఫస్ట్ అటెంప్ట్ అనమాట అది పోటీలు. సో ఓటమి పాలయ్యారు, కనీసం ఎమ్మెల్యే కూడా కాలేకపోయారు పవన్ కళ్యాణ్ గారు, అది కూడా 2 చోట్ల పోటీ చేసి. అటువంటి పవన్ కళ్యాణ్ గారు అనూహ్యంగా 2024 వచ్చేసరికి 21 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తే 21 అసెంబ్లీ స్థానాలు గెలవటం, 2 పార్లమెంటరీ స్థానాల్లో పోటీ చేస్తే 2 పార్లమెంట్ స్థానాలు కైవసం చేసుకోవడం, 100% విజయ శాతం నమోదు చేసుకోవడం అనేది ఒక రికార్డ్. అయితే జగన్మోహన్ రెడ్డి గారు 175 నియోజకవర్గాలు, అలాగే 25 పార్లమెంటరీ నియోజకవర్గాల్లో పోటీ చేసి కేవలం 11 అంటే 11 అసెంబ్లీ స్థానాలు, 4 పార్లమెంటరీ స్థానాలు, అంటే ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. కనీసం పవన్ కళ్యాణ్ గారికి వచ్చిన స్థానాలన్నా వస్తే ప్రతిపక్ష హోదా దక్కేది. అంటే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసి గెలిచిన 21 సీట్లు, అందులో సగం మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు గెలవగలిగారు. అసలు బాధ అంతా కూడా ఇక్కడే ఉంది. ఎందుకు అంటే పవన్ కళ్యాణ్ గారు ఎట్టి పరిస్థితుల్లో గెలవకూడదు అనేదే ఆయన యొక్క ధ్యేయం. మీరు కనుక మొదటి నుంచి గమనిస్తే పవన్ కళ్యాణే టార్గెట్. చంద్రబాబు నాయుడు, లోకేష్ కంటే కూడా, వారిద్దరి కంటే కూడా పవన్ కళ్యాణ్ గారే టార్గెట్. ఆయన టార్గెట్గా చేసుకొని మరి అదే సామాజిక వర్గానికి సంబంధించిన అప్పటి మంత్రులతో పదే పదే ప్రెస్ మీట్లు పెట్టించడం, వ్యక్తిత్వ హననం, చివరికి మెగాస్టార్ చిరంజీవి లాంటి వారిని కూడా ఇంటికి పిలిపించుకొని అక్కడ అంత దూరం నడిపించి చివరికి ఆయన చేత నమస్కారాలు పెట్టించుకుని, ఇక మీరు కనుక ఒకసారి చెక్ చేస్తే, ఒకసారి రిమైండ్ చేసుకుంటే ఇవన్నీ కూడా Pawan Kalyan గారు అంటేనే ద్వేషమా? ఆ సామాజిక వర్గం అంటే ద్వేషమా? సామాజిక వర్గం అంటే ద్వేషం అని కాదు, అది సామాజిక వర్గాల పరంగా మాట్లాడుకోవడం కూడా కరెక్ట్ కాదు. సో కేవలం పవన్ కళ్యాణ్ గారే. మరలా అదేమిటి అంటే పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ శాతం మద్దతు తెలిపే వాళ్ళందరూ కూడా తన సొంత సామాజిక వర్గం అంటే కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వారే ఆయన వెంట ఉంటారు కాబట్టి సో దాన్ని కూడా చీల్చే ప్రయత్నంలో భాగంగా కాపులు అమ్ముడుపోతారు అని ఒకసారి, అదేవిధంగా కాపు సామాజిక వర్గం పవన్ కళ్యాణ్ గారు ఆ కాపు సామాజిక వర్గాన్ని తాకట్టు పెడుతున్నారని మరొకసారి, ఇలా అనేక రకాలైన పరిస్థితులు వ్యాఖ్యలు చూసాం. సో దీని అంతటికీ ఒకసారి మూలాల్లోకి వెళ్ళినట్లయితే ఏదైతే కాపు సామాజిక వర్గం ఆరాధ్య దైవంగా భావించే వంగవీటి మోహన్ రంగా గారు, అఫ్కోర్స్ రంగా గారు అంటే ఆయన ఒక సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడేం కాదు. ఎందుకంటే దళితుల కోసం, వాళ్ళ ఇళ్ల పట్టాల కోసం తన ప్రాణాలు సైతం అర్పించిన మహానుభావుడు వంగవీటి రంగా గారు. అటువంటి వంగవీటి రంగా గారు ఏదైతే తన హత్యానంతరం మరి కొన్ని గాసిప్స్ అనుకోనివ్వండి, రెండు కుటుంబాల మధ్య జరిగిన దాన్ని రెండు సామాజిక వర్గాలుగా చిత్రీకరించి చివరికి అది లబ్ధి పొందేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. సో కమ్మ వర్సెస్ కాపు అనే స్టేజ్కి వచ్చేసింది. సో దానివల్ల ఎంతో కొంత టీడీపీకి మైనస్ అయింది అప్పటి నుంచి. ఇదే విధంగా ఈ కాపు సామాజిక వర్గంలోని మెజారిటీ శాతం మంది అప్పట్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపారు. ఈ క్రమంలో అది రాజశేఖర రెడ్డి గారికి బెనిఫిట్ అయింది. చివరికి అది జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆ ఓటింగ్ పర్సంటేజ్ అనేది కొంత ట్రాన్స్ఫర్ అయింది. సో ఇంతవరకు బాగానే ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే పార్టీ పెట్టారో ఆ పార్టీ పెట్టిన తర్వాత ముందుగా కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దీనికి గల కారణం ప్రజారాజ్యం ఫెయిల్యూర్ కావచ్చు, అప్పుడున్న రాజకీయ పరిణామాలు కావచ్చు. సో ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ గారు ఇక ఖచ్చితంగా ప్రజల మన్ననలు పొంది పవన్ కళ్యాణ్ గారు గట్టిగా నిలబడే వ్యక్తి అని ప్రజలు నమ్మటానికి ఒక నిర్ణయాన్ని రావడానికి 10 సంవత్సరాలు పట్టింది. సో పవన్ కళ్యాణ్ గారు కూడా పదే పదే గట్టిగా చెప్పిన సమాధానం ఏంటి అంటే ప్రజలకి, నేను నిలబడతాను, ఇప్పుడు కాదు ఇంకొక 20 సంవత్సరాలైనా సరే నేను నిలబడతాను అని ఆయన బలంగా చెప్పిన దానిపైన ప్రజలకి ఒక భావన వచ్చేసింది. పవన్ కళ్యాణ్ చాలా మొండోడు, తను పోరాట యోధుడు, ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగు వేయడు అని ప్రజలందరూ ఒక నిర్ణయానికి వచ్చారు. కాబట్టి దాని తర్వాత ఇంపాసిబుల్, ఇది జరగదు అనుకున్న దాన్ని కూడా పాసిబుల్ చేయగలిగిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అదేంటి అంటే టీడీపీ జనసేన కూటమిగా రావటం. సో ఏంటి అంటే ఓటు ట్రాన్స్ఫర్మేషన్. అప్పటి వరకు కూడా ఈ కమ్మ కాపు సామాజిక వర్గానికి విభేదాలు ఏదైతే అప్పట్లో కొంతమంది చేసిన దానివల్ల వచ్చాయో దాన్నంతా కూడా రూపుమాపి చేసే ప్రయత్నం సక్సెస్ఫుల్గా పవన్ కళ్యాణ్ గారు చేయగలిగారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఎప్పుడో 40 సంవత్సరాల క్రితం జరిగిన దాన్ని ఇంకా పదే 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 దాన్నే రేపి ఈ కుటుంబాల మధ్య జరిగిన దాన్ని సామాజిక వర్గాల మధ్య వైవిధ్యం సృష్టించేలాగా చాలామంది ప్రయత్నిస్తారు. అంతెందుకు ఇటీవల కూడా అంటే ఎన్నికలకు ముందు కూడా కొంతమంది ఈ విధంగా చేశారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా, సక్సెస్ అయిన తర్వాత కూడా కొంతమంది ఇంకా అసలు ఆ వంగవీటి రంగా గారి హత్యని ఎలా మర్చిపోయి ఓట్లేస్తారు అని చెప్పేసి అంటే, ఎప్పుడో ఒకసారి రెండు కుటుంబాల మధ్య విభేదాలను తీసుకొచ్చి సామాజిక వర్గాల మధ్య విభేదాలుగా సృష్టించి ఇంకా కొట్టుకు సావండి, కలవకండి అని చెప్పే ప్రయత్నం కొంతమంది చేస్తున్నారు అంటే దీనిని బట్టి ఏమని అర్థం చేసుకోవాలో మీరే చూడండి. ఓ ప్రక్కన అన్ని దేశాలు డెవలప్మెంట్ అని చెప్పేసి మిగిలిన అంశాలన్నిటిని ప్రక్కన పెట్టేసి దూసుకుపోతూ ఉంటే, చివరికి ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఈ దౌర్భాగ్యమేమో కానీ ఇంకా సామాజిక వర్గాలని వెంటబడుతూ ఓ ప్రక్కన పవన్ కళ్యాణ్ గారు సామాజిక వర్గాలను కలిపే ప్రయత్నంలో భాగంగా టీడీపీ ప్లస్ జనసేన కలిసి వెళ్ళాలి, ఖచ్చితంగా రాష్ట్రం డెవలప్ అవ్వాలి అనే నినాదంతో వెళుతూ ఉంటే ఈ విధంగా జరుగుతుంది. సో ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి బాధ అంతా కూడా ఇదే, ఈ సామాజిక వర్గాలు అసలు ఎలా కలపగలిగారు, కలవరు అనుకున్న వారు కూడా కలవగలిగారు. ఆ కలవిస్తే దాని ప్రతిఫలం ఎలా ఉంటుందో ఇప్పుడు గమనించారు. అదేవిధంగా ఇక్కడ ఇంకొక ముఖ్యమైన అంశం, వీరు ఎదురు చూస్తుంది ఏంటి అంటే సింహం సింగిలు, మీరు దమ్ముంటే సింగిల్గా పోటీ చేయండి అని చెప్పేసి అనేక సవాళ్ళు విసిరారు. అయినా సరే వాళ్ళ ట్రాప్లో ఎక్కడ పడకుండా, వాళ్ళు టెంప్ట్ చేసినా సరే వీళ్ళు టెంప్ట్ అవ్వకుండా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మాట చెప్పారో దానికి కట్టుబడే అవసరమైతే 4 సీట్లు తగ్గించుకోవడానికైనా సిద్ధపడి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు కాబట్టి అందులో సక్సెస్ అయ్యారు. సో ఇది ఒక అంశం. ఒకవేళ ఇప్పుడు నేను చెప్పబోయే విషయం కొంతమంది కానీ కూటమిలో ఉన్న వాళ్ళకి కొంత బాధ కలిగించవచ్చు. అంటే ఇది హైపోథెటికల్, అంటే వైసీపీ నాయకులు కానీ కొంతమంది కానీ ఎదురు చూసేది దేనికోసం అంటే టీడీపీ జనసేన ఏదైనా సరే విభేదాలు వచ్చి విడిపోతే బాగుండు అని. మోస్ట్ ప్రాబబ్లీ నాకు తెలిసి అయితే 99% ఇప్పుడెల్లా ఈ కూటమికి సంబంధించి విభేదాలు రావు. ఇప్పుడే కాదు, రాబోయే 5 సంవత్సరాలు అంటే 29 తర్వాత 5 సంవత్సరాలు కూడా రాకుండానే ఉంటాయి అనేది నా గట్టి విశ్వాసం. కాకపోతే కొంతమంది భావిస్తూ ఉంటారు చూసారా, లేదు జనసేన ఎప్పటికప్పుడు డిఫర్ అయిపోయి బయటకు వస్తుంది. ఒకవేళ డిఫర్ అయితే ఏమవుతుంది? టీడీపీ జనసేన డిఫర్ అయింది అనుకుందాం. ఈ ఇద్దరు డిఫర్ అయిన తర్వాత ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు చాలా బలంగా ఇప్పుడు ఉన్నారు. ఇక ఈ 5 సంవత్సరాల పరిపాలనలో ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు బాగా చేయొచ్చు, పవన్ కళ్యాణ్ గారు తనకు ఇచ్చిన పదవి బాధ్యతలు బాగా చేయొచ్చు. అయితే విభేదాలు ఉంటాయి చూసారా, రాజకీయపరమైన విభేదాలు కాకుండా పాలసీపరమైన విభేదాలు వస్తే ఒకవేళ ఇరువురు వేరొక దారి ఎంచుకుని విడివిడిగా ఉన్నా సరే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం మనుగడకి కష్టం అనే భావనలో ఉంటారు. ఎందుకంటే ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ లీడర్గా పవన్ కళ్యాణ్ గారు ఎదిగారు.
సో ఆయన పరిపాలన ఎలా ఉంటుంది అనేది చూపించబోతున్నారు. సో ప్రజల మన్ననలు కనుక పొందితే జనసేన పైన ప్రజలకి బ్రహ్మాండమైన విశ్వాసం ఉంటుంది. ఇక తెలుగుదేశం పార్టీ విషయానికి వచ్చేసరికి ప్రత్యేకంగా మనం ఏం చెప్పనవసరం లేదు. ఇప్పుడు కాదు, 40 సంవత్సరాల నుంచి ఉన్న పార్టీ, బ్రహ్మాండమైన క్యాడర్ ఉంది గ్రౌండ్ లెవెల్లో. వాళ్ళు కొత్త నాయకులు కూడా తయారు చేసుకునే కెపాసిటీ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఇప్పుడు క్యాబినెట్లో మీరు చూస్తే 17 మంది క్రొత్త వారికి అవకాశం ఇచ్చారు. సో అంటే తెలుగుదేశం పార్టీకి వచ్చిన డోకాను ఏం లేదు. ఇక వచ్చి వైసీపీ పరిస్థితి ఏంటి అంటే వాళ్ళ అధినాయకుడు అంటే పార్టీ అధ్యక్షుడి పైన అనేక రకాలైన కేసులు ఉన్నాయి. ఇక దానికి తగినట్టుగా ఆ పార్టీలో సంబంధించిన నాయకులందరూ కూడా ఏ విధంగా పరిపాలన చేశారు, ఏ విధంగా మాట్లాడారు, ప్రజల గురించి పట్టించుకున్నారా లేదా ప్రతిపక్షాలనే టార్గెట్ చేశారా అనేది కూడా ప్రజలు మర్చిపోలేని విధంగా వాళ్ళ వ్యాఖ్యలు ఉన్నాయి. సో ఇటువంటి తరుణంలో వైసీపీ ఇంకేమైనా పుంజుకునే అవకాశం ఉంటుందా? సో అందుగురించే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రమైన మనోవేదంతో ఉన్నారా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం అంటే ఫస్ట్ టైం ఏం కాదు, ఆయన అంతకుముందు 3 సార్లు అయ్యారు, ఇది నాలుగోసారి. అందులో కొత్త ఏమీ లేదు, బాధపడటానికి ఏమీ లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. కానీ ఇదే పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అవడం ఫస్ట్ ఇదే, డిప్యూటీ సీఎం అవడం ఫస్ట్ ఇదే. అఫ్కోర్స్ డిప్యూటీ సీఎం అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అది ఒక డమ్మీ పదవిగానే మిగిలిపోయిందని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు డిప్యూటీ సీఎం అంటే దాని వాల్యూ ఏంటి, దాని హుందాతనం ఏంటి అనేది కేవలం ఒకే ఒక్కరికి ఇచ్చి, అది కూడా పవన్ కళ్యాణ్ లాంటి నాయకుడికి ఆ పదవిని ఇస్తే, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం కూడా ఏంటి అంటే కూటమిలో ప్రాధాన్యత లేదు లేదు కొంతమంది అంటూ ఉండేవారు చంద్రబాబు నాయుడు గారు వాడుకుని వదిలేస్తారు, వాడుకుని వదిలేస్తారని. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈసారి మీరు గమనిస్తే ఆ విధంగా ఏమీ లేరు. ఆయన ఎక్కడెక్కడైతే ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయో ముఖ్యమంత్రి గారి ఫోటోతో పాటుగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా ఉండాలి అని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. అంటే చూడండి ఆ మిత్రుత్వం, ఆ బంధానికి ఎంత విలువిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు. సో వీరిరువురు బంధం గట్టిగా ఉండాలి అనేది ప్రతి ఒక్క తెలుగువాడు కోరుకోవాలి. ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి, యువతకు ప్రాధాన్యత, వాళ్ళ భవిష్యత్తు, ఈ అన్ని అంశాలు ముడిపడి ఉన్నాయి కాబట్టే. కానీ లేదా పవన్ కళ్యాణ్ గారు ఉంటేనో చంద్రబాబు నాయుడు గారు ఉంటేనో నాకు వ్యక్తిగతంగా ఇష్టమనో ఇంకోరు ద్వేషమనో కాదు. ఇక్కడ రాష్ట్ర ప్రజలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత, వీళ్ళందరి భవిష్యత్తు బాగుండాలి అనే ఉద్దేశంతో వీరిరువురు కలిసి అవసరమైతే కొన్ని కొన్ని త్యాగాలు చేయడానికి కూడా ఒకరికి మించి ఒకరు సిద్ధంగా ఉన్నారు. సో ఈ క్రమంలో ఇదంతా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల శుభసూచకం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పోలవరానికి సంబంధించి కూడా పరామర్శ చేయటం కావచ్చు, అలాగే ఇప్పుడు ఏదైతే పేదవారికి సంబంధించి వృద్ధులకు సంబంధించి పెన్షన్ల వ్యవహారం కావచ్చు, అలాగే నిరుద్యోగ యువతకు సంబంధించి డిఎస్సి కావచ్చు, అన్న క్యాంటీన్లు కావచ్చు, వీటన్నిటిపైన తొలి సంతకం చేశారు అంటే మీరు అర్థం చేసుకోవచ్చు కదా.
సో ఒక కమిట్మెంట్తో ఇప్పటి వరకు ఉన్న విధానం వేరు, ఇప్పటి నుంచి ఉండే విధానం వేరు అన్నట్లుగా. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఒక్క ఓటమి, అంటే అంతకుముందు కూడా ఓడిపోయారు, 2014లో ఓడిపోయారు, కానీ అంత మనోవేదన చెందల, 67 సీట్లు గెలుచుకున్నారు. ఇప్పుడు చూస్తే కేవలం 11 స్థానాలు. నేను మీకు ఆల్రెడీ ఒక సంవత్సరం, సంవత్సరంన్నర పైగా వీడియోలు చేస్తూనే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారికి 2019లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూడలేదు అనే ఆప్షన్ ఉంది, కానీ ఇప్పుడు ఆ ఆప్షన్ లేదు. సో 2014 నుంచి 19 వరకు ఆయనకు 67 సీట్లు వస్తే అనూహ్యంగా 151 రావటం, ఇప్పుడు 151 వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు, ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది చూసిన తర్వాత ఇచ్చిన ఫలితాలు. సో ఇంత ఆప్షన్ పోయింది, ఇది మొత్తానికి పరిస్థితి. సో దానివలన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినందుకు బాధ లేదు, కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం 21 సీట్లు, అలాగే 2 ఎంపీ సీట్లు, వీటికి తగినట్టుగా డిప్యూటీ సీఎంతో పాటు అనేక శాఖలకు సంబంధించిన దాంట్లో ఆయన మంత్రిగా ఉండటం, ఇదంతా కూడా మింగుడు పడని అంశాలుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది అని చెప్పేసి నాకు కొంత అంతర్గతంగా తెలిసిన ఇన్ఫర్మేషన్ మేరకు ఈ విషయాన్ని తెలియజేస్తాను. సో దీనిని బట్టి మీకు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, పవన్ కళ్యాణ్ గారు 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయి ఈరోజు 21 అసెంబ్లీ స్థానాలు, 2 పార్లమెంటరీ స్థానాలతో పాటు డిప్యూటీ సీఎం, మినిస్టర్ హోదా. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థాయి నుంచి కనీసం ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు కదా, సాధారణ ఎమ్మెల్యేగా ఉండిపోయారు. సో ఇదే తీవ్రమైన మనోవేదనకు గురి చేస్తుంది అని చెప్పేసి అనుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి బాధ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా కాదు, అసలు బాధ ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయినందుకు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.